భారతదేశ జాతీయ జంతువు ఏది? ఏ పులి, బి సింహం, సి ఆవు, డి ఏనుగు. Your time is start now. సమాధానం ఏ పులి. భారతదేశ జాతీయ పక్షి ఏది? ఏ చిలుక, బి నెమలి, సి పావురం, డి పిచ్చుక. Your time is start now. సరైన సమాధానం బి నెమలి.
భారతదేశ జాతీయ నీటి జంతువు ఏది? ఏ సొరచేప, బి ఆక్టోపస్, సి నీలి తిమింగలం, D river dolphin. Your time is start now. సరైన సమాధానం డి రివర్ డాల్ఫిన్.
భారతదేశ జాతీయ పుష్పం ఏది? ఏ లిల్లీ పువ్వు, బి తామర పువ్వు, సి గులాబీ పువ్వు, డి చామంతి పువ్వు. Your time start now. సరైన సమాధానం బి తామర పువ్వు.
భారతదేశ జాతీయ వృక్షం ఏది? ఏ మర్రి చెట్టు, బి అశోక చెట్టు, సి వేప చెట్టు, డి మామిడి చెట్టు. Your time is start now. సరైన సమాధానం ఏ మర్రి చెట్టు. భారతదేశ జాతీయ నది ఏది? ఏ గోదావరి నది, బి గంగా నది, సి యమునా నది, డి బ్రహ్మపుత్ర నది. Your time start now. సరైన సమాధానం బి గంగా నది.
భారతదేశ జాతీయ పండు ఏది? ఏ యాపిల్ పండు, బి జామ పండు, సి నారింజ పండు, డి మామిడి పండు. Your time start now. సరైన సమాధానం డి మామిడి పండు. భారతదేశ జాతీయ కూరగాయ ఏది? ఏ గుమ్మడికాయ, బి ఉల్లిపాయ, సి బంగాళదుంప, D tomato. Your time start now. సరైన సమాధానం ఏ గుమ్మడికాయ.
భారతదేశ జాతీయ గీతం ఏది? ఏ జనగణమన, బి సారే జహాं से అచ్చా, సి వందే మాతరం, డి మా తుజే సలాం. Your time start now. సరైన సమాధానం సి వందే మాతరం.